పాటు సర్పంచ్, పాత మా మహిళా సోదరులు కానీ ఇతరులు కానీ జైలు అయినందుకు కాంగ్రెస్ పార్టీలో welcome చెప్తూ తప్పనిసరిగా మీ అందరినీ అభినందిస్తూ ఉన్నాను. అదేవిధంగా అదేవిధంగా ఈరోజు మనమందరం ఓటు ఎందుకు వేయాలి, మరీ ముఖ్యంగా నా అక్కా చెల్లెళ్లకు ఏదైతే మనం అభినందిస్తూ నా మహిళా సోదరుమణులు కూడా పొద్దున్న మనం ప్రార్థన చేసుకుంటాం, భగవంతుని అందరం ప్రార్థిస్తాం. వాళ్ళు లాస్ట్లో అన్ని చెప్పినవి చెప్పి చెప్పినవి చెప్పి ఇక చెప్తే పబ్లిక్ నమ్మేటట్లేరు, మరీ ఎక్కువ నమ్మేటట్లు ఆ భగవంతుడి పేర్లు తీసుకొని మనకు లేనిపోని ప్రచారాలు చేసుకుంటూ మనని గత డెబ్బై సంవత్సరాల నుంచి కలిసి మనమందరం ఉన్నాం, కలిసిమెలిసి ఉన్న వాళ్ళని విభజించే ప్రయత్నాలు చేస్తూ మరి అది ఎంత మటుకు కరెక్ట్ అన్ను. కాబట్టి ఒకటే, నేను నా అక్కా చెల్లెళ్లకు కాంగ్రెస్ పార్టీ వస్తే రేవంత్ రెడ్డి గారు ఆరు వాగ్దానాలు చేశాం. బస్సు కానీ, గ్యాసు కానీ, అదేవిధంగా పెన్షన్స్గా పెన్షన్సా కరెంటు కానీ, అదేవిధంగా ఇంకా గ్యాస్ సిలిండర్ చెప్పినాం అనుకో, గ్యాస్ సిలిండరు, ఇట్లా ఇవి మనం ఐదు చేస్తూ కేవలం ఒకటి పెన్షన్, నా ఆడపిల్లలకు పెన్షన్ ఇచ్చేది ఉంది, టైం తక్కువ ఉంది, కోడ్ వచ్చింది కాబట్టి ఎలక్షన్ అయిన తర్వాత అవి కూడా ఇస్తారు. అదేవిధంగా రైతుల సోదరులకు కూడా ఇప్పటి వరకు తొంభై రెండు శాతం రైతులకు ఏదైతే రైతు బంద్ చేశాం. ఇప్పుడు వడ్లు వడ్లు కొంటా ఉన్నాం. మన దగ్గర ఒక్క ఎకరం ఎండకుండా రైతులని పంటలను కాపాడి మీ వచ్చిన పంటను కూడా ఇబ్బంది పెట్టకుండా ప్రభుత్వం కొనుగోలు సెంటర్స్కు ఓపెన్ చేశాం. కాబట్టి వీళ్ళ మాటలు నమ్మకుండా మరీ నా అక్కా చెల్లెళ్ళకు చెప్తా ఉన్నాను, మీ మీరు ఎవరి మాటలు నమ్మకండి. వాస్తవాలకు గ్యాస్ సిలిండర్తో మనకు ఒక్కొక్క కుటుంబానికి ఎంత బెనిఫిట్ వస్తూ ఉంది, బస్సుతో ఎంత బెనిఫిస్తూ ఉంది, రేపు మన బిడ్డలకు పెన్షన్ ఇస్తే ఎంత పెన్షన్ వస్తుంది, ఎంత బెనిఫిట్ వస్తూ ఉంటుంది. కాబట్టి ఇది ఈ గవర్నమెంట్ పోగొట్టారు. సెంట్రల్లో కూడా బీజేపీ ప్రభుత్వం వాళ్ళు చేసిన వాగ్దానాలు మన ప్రైమ్ మినిస్టర్ గారు చెప్తా ఉన్నారు నాలుగు వందల సీట్లు వస్తాయని. మొన్ననే అంతటి ఊడ్చుకొస్తే మూడు వందలు వచ్చినాయి. ఇప్పుడు ఊడ్చుకొని రావడానికి ఎక్కడ లేవు, పాత అన్నీ పోతూ ఉన్నాయి. కాబట్టి మన దగ్గర మనకు పని చేసేది లేదు కానీ, డబ్బులు ఇచ్చేది లేదు కానీ, డెవలప్మెంట్ లేదు కానీ ఓట్లు అయితే అడుగుతూ ఉన్నారు. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే మన క్యాండిడేట్ ఒక పెద్ద మనిషి, బాగా అనుభవం ఉన్నవాడు, మినిస్టర్ చేసిండు, ఎమ్మెల్యే చేసిండు, అప్పుడు సమితి ప్రెసిడెంట్ చేసిండు, ఇవన్నీ అనుభవం ఉన్నాయి. రేపు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, మేము సర్వేలన్నీ తెప్పించుకున్నాం, బీజేపీకి రెండు వందల పద్నాలుగు కంటే ఒక సీటు పెరగదంటా ఉన్నారు. యాడికింత తగ్గుతుంది కానీ పెరిగేది లేదు. రేపు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని పార్టీలు కలిసి గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. దాంట్లో జీవన్ రెడ్డి గారు ఎక్స్పీరియన్స్ మనిషి కాబట్టి, అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి మనకొక సెంట్రల్ మినిస్టర్ కూడా వస్తే సెంట్రల్లో మనకు ఏదైతే కావాల్సిన స్కీమ్స్ ఉన్నాయో గత పది పదిహేను సంవత్సరాల నుంచి లే మాట్లాడక ఏ స్కీములు లేక కోట్లాది రూపాయలు మోడీ సర్కారు జిఎస్టి పేరు మీద అడ్డగోలు చేసుకొని అంత రెవెన్యూ వచ్చినా మరి ఎక్కడే మనకు డెవలప్మెంట్ లేదు. పాల పాకెట్ల కాడికి వెళ్ళి పైసలు వసూలు చేస్తూ ఉన్నారు ట్యాక్సెస్. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు నా మహిళా సోదరుమణులు కానీ రైతులు కానీ తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీని గెలిపియండి. మేము వారు నేనెట్టనో అంతకంటే నాకు పది సంవత్సరాల ముందు నుంచే రాజకీయాలు ఉన్నాడు. ఆయనకు వ్యవసాయము రాజకీయం తప్ప ఇంకో పని లేదు. కాబట్టి తప్పనిసరిగా ఈ టీవీ ద్వారా మీ అందరినీ కలుసుకోలేకపోయినా ఈ మాటలతో మీరు ఏకీభవించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేయాలని నేను ప్రార్థిస్తా ఉన్నాను.